వాణిజ్య పనుల శాఖ రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్నారాయణ గారి యొక్క ఆదేశాల మేరకు వేలూరు డివిజన్ అధ్యక్షులు శ్రీ శేషు గారి యొక్క ఆదేశాలు అనుసరిస్తూ వేలూరు టూ సర్కిల్లో ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి శ్రీ కె చిట్టుబాబు గారి నాయకత్వంలో వాణిజ్య పనుల శాఖ చిత్తూరు జిల్లాలో జరిగినటువంటి సంఘటన నిరసిస్తూ గత రెండు వారాలుగా ప్రతిరోజు లంచ్ డెమోన్స్ట్రేషన్లో మేము నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం అందులోని భాగంగా ఇవాళ కూడా మరి గడిచిన దినాన్న మా రాష్ట్ర అధ్యక్షులు చీఫ్ సెక్రటరీ గారిని కలిసి పద్నాలుగో తారీఖు తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాన్ని వారికి చెప్పి మరి నిన్న రావటం జరిగింది ఆయన మీద ఎంక్వైరీ అలాంటివన్నీ జరిగాయి చట్టపరంగా దాని గురించి అయితే మేము మాట్లాడలేదు కానీ అయితే కింద స్థాయి ఉద్యోగులందరం కూడా మరి గౌరవించాలని మా యొక్క ముఖ్య ఉద్దేశం అది ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ ఏ శాఖలైనా కానీ మరి కింద స్థాయి ఉద్యోగులను గౌరవించి పనిచేయించుకోవాలనేటువంటిది మా నిరసన కార్యక్రమం అందులో భాగంగా వాళ్ళు కూడా వేలూరు టూ సర్కిల్లో ఈ కార్యక్రమాన్ని చిట్టుబాబు నాయకత్వంలో మేము కార్యక్రమాన్ని జరిగించడం జరిగింది వాళ్ళ ఉద్యోగులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం చిత్తూరు జిల్లా డివిజన్లో జరిగినటువంటి టెంట్ల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి చిత్తూరు జిల్లా జాయింట్ కమిషనర్ వారికి చేసిన ప్రవర్తన తీరుపై రాష్ట్ర అధ్యక్షులు ఏపీసీటీ సర్వీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ రెండు వారాల బట్టి లంచ్ డెమోనిస్ట్రేషన్లో నల్ల బ్యాడ్జ్లు ధరించే ధరించి మాకు నిరసన తెలియజేస్తున్నాం అలాగే ఎవరైనా కానీ ఎంప్లాయీస్ మీద ఎటువంటి అనుచితమైన వ్యాఖ్యలు చేసినా సహించేది లేదని మా రాష్ట్ర అధ్యక్షులు వారి యొక్క పిలుపు మేరకు ఏదైనా చేయడానికైనా మేమందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ దీన్ని ఇంకా కొనసాగించడం జరుగుతుంది R R